మరొక 2 గంటల్లో పూరి జగన్నాథుడి ఆలయంలో ఉన్న రత్న భాండాగారాన్ని తెరవబోతున్నారు. మరి ఎటువంటి విలువైన సంపద బయటకు వస్తుంది, కొత్త రహస్యాలు ఏమైనా తెలవబోతున్నాయా అన్నది ఉత్కంఠ రేపుతోంది. పూరి రత్న భాండాగారంపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ కొనసాగుతోంది. 46 ఏళ్ల తర్వాత తెరుచుకోబోతోంది పూరి జగన్నాథుడి ఆ రహస్య గది. మరో 2 గంటల్లోనే ఆ గదిని తెరవబోతోంది జస్టిస్ బిశ్వనాథ్ బృందం. మొత్తం 5 చెక్క పెట్టెల్లో వెలకట్టలేని ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు ఉన్నాయి. జగన్నాథుడి సంపదకి సర్పాలు కాపలాగా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది కాబట్టి స్నేక్ క్యాచర్స్ ని అక్కడ సిద్ధంగా ఉంచారు. దాంతో పాటుగా వైద్యుల పర్యవేక్షణలో వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గదిని తెరవబోతోంది కమిటీ. ఆలయానికి చేరుకుని ఇప్పటికే పూజలు నిర్వహించారు స్నేక్ క్యాచర్స్. 46 ఏళ్ల తర్వాత తెరుచుకోబోతోంది పూరి జగన్నాథుడి రత్న భాండాగారం. ఒడిశా ప్రభుత్వం నియమించిన 16 మంది సభ్యుల బృందం ఆ రహస్య గది లోపలికి వెళ్లబోతోంది. ఈ బృందంతో పాటుగా స్నేక్ క్యాచర్స్ కూడా వెళ్తారు. దాంతో పూరి జగన్నాథుడి నిధి లెక్కింపుపై దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పుడు అధికారంలోకి వస్తే పూరి భాండాగారాన్ని తెరిపిస్తామని చెప్పి బీజేపీ హామీ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అందుకోసం జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో ఒక కమిటీని కూడా నియమించింది. ఆ కమిటీ సిఫార్సుల మేరకు ఇప్పుడు ఆ రహస్య గదిని తెరవబోతోంది ఒడిశా సర్కార్. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈ భాండాగారాన్ని ఓపెన్ చేయబోతున్నారు అధికారులు. అయితే ఈ భాండాగారాన్ని తెరవడానికి సకల జాగ్రత్తలు చేపట్టింది అధికార యంత్రాంగం. రహస్య గదిలో కింగ్ కోబ్రా లాంటి విష సర్పాలు ఉంటాయన్న భయంతో పాములు పట్టే వాళ్ళని సిద్ధంగా ఉంచారు. అలాగే వైద్య సిబ్బందిని కూడా సిద్ధంగా ఉంచి ఆ తర్వాత ఆ గదిని తెరవడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. 12వ శతాబ్దంలో పూరి జగన్నాథుడికి అనేక వజ్ర రత్నాభరణాలు సమర్పించారు. ఒడిశాని పాలించిన అనేక మంది రాజులతో పాటుగా నేపాల్ పాలకుడు కూడా ఇక్కడి స్వామికి అత్యంత విలువైన వజ్ర వైఢూర్యాలను కానుకలుగా ఇచ్చారు. మిగతా రాజులు సైతం యుద్ధాల్లో గెలుచుకున్న ధనరాశులన్నింటినీ కూడా స్వామివారికి సమర్పించారు. వీటన్నిటినీ ఆలయం కింద ఈ రహస్య గదుల్లో భద్రపరిచారు. అనంత పద్మనాభ స్వామి నేలమాళిగల్లో ఉన్నదానికంటే ఎక్కువ నిధి ఇక్కడ ఉంది అన్నది ఇప్పుడు అంచనా. వీటి విలువ లక్షల కోట్ల విలువ ఉంటుంది అంటూ భావిస్తున్నారు. చివరిసారిగా 1978లో ఈ రహస్య గదిని ఓపెన్ చేశారు. ఆనాడు 70 రోజుల పాటు లెక్కింపు జరిగింది. ఇప్పుడు మళ్ళీ అంటే 46 ఏళ్ల తర్వాత ఈ రహస్య గదిని ఇప్పుడు తెరుస్తున్నారు. పూరి జగన్నాథుడి ఆలయం కింద ఈ రత్న భాండాగారం ఉంది. మొత్తం 2 భాగాలుగా ఇది కనిపిస్తుంది. అయితే కింది భాగంలో ఈ రహస్య గది మనకు కనిపిస్తుంది. ఇందులో మొత్తం 5 చెక్క పెట్టెలుంటాయట. ఒక్కో పెట్టె పొడవు 9 అడుగులు, వెడల్పు 3 అడుగులు ఉంటుందని చెప్తున్నారు. గత నివేదికల్ని బట్టి ఈ లెక్కలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ పెట్టెల్లో అత్యంత విలువైన వజ్ర వైఢూర్యాలు, స్వర్ణాభరణాలు, వెండి వస్తువులు ఇలా చాలా చాలా అందులో ఉంటాయి. 1805లో మొదటిసారి పూరి జగన్నాథుడి నిధిని గుర్తించి బాహ్య ప్రపంచానికి దాని గురించి తెలిసింది. అప్పటి బ్రిటిష్ కలెక్టర్ చార్ల్స్ గ్రోమ్ ఆ నిధిని లెక్కించారు. అప్పటి లెక్క ప్రకారం ఈ భాండాగారంలో రత్నాలు, మేలిమి బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ లెక్కించారు. అందులో 64 వజ్రాభరణాలు, 128 బంగారు నాణేలు, 24 బంగారు కడ్డీలు, 1297 వెండి నాణేలు, అలాగే 106 రాగి నాణేలు, 1333 రకాల వస్త్రాలు, ఇలా రకరకాలు ఉన్నట్టుగా ఆ రిపోర్ట్లో చార్ల్స్ పేర్కొన్నారు. ఆ తర్వాత 1950లో మరోసారి ఆ నిధిని లెక్కించారు. అప్పటి నివేదిక ప్రకారం బయటి గదిలో 150 బంగారు ఆభరణాలు, లోపలి గదిలో 180 రకాల ఆభరణాలు, 146 వెండి వస్తువులు ఉన్నట్టుగా అప్పట్లో ప్రకటించారు. ఇక చివరిసారిగా 1978లో ఆడిట్ జరిగింది. ఆ లెక్క ప్రకారం 128 కిలోల బరువైన 454 బంగారాభరణాలు, 221 కిలోలకు పైగా వెండి వస్తువులు ఆ గది లోపల ఉన్నట్టుగా తేల్చారు. ఈ ఆభరణాలన్నింటినీ విలువైన రాళ్లు పొదిగి ఉన్నట్టుగా నివేదికలో పేర్కొన్నారు. ఆ తర్వాత 1982, 85లో రహస్య గదుల్ని తెరిచినప్పటికీ ఆభరణాల ఆడిట్ మాత్రం అప్పుడు చేయలేదు. కేవలం ఓపెన్ చేసి ఆ తర్వాత క్లోజ్ చేశారు ఆ గదుల్ని. ప్రస్తుతం పూరిలో రథయాత్ర జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 19 వరకు జగన్నాథుడు, బలభద్ర, సుభద్రలకు ఆలయం వెలుపలే ఈ సేవలన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి. పైగా శ్రీక్షేత్రంలో జగన్నాథుడికి నిత్యం 119 మూలికా సేవలు కూడా జరుగుతూ ఉంటాయి. వీటితో పాటు నిర్ణీత వేళల్లో సేవాయత్లు కూడా చేపడతారు. ఈ సేవలకు అంతరాయం కలగకుండా ఈ ప్రక్రియ మొత్తం జరగబోతోంది ఇవాళ. అయితే నిధి లెక్కింపుకి ఎన్ని రోజులు పడుతుంది అనేదే ఇప్పుడు ఆసక్తికరమైన విషయం. ఆ లెక్క తేలాలంటే ముందు అక్కడ పని మొదలవ్వాలి. అదే మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ రహస్య గదిలోకి వెళ్లే వాళ్ళంతా వారం రోజులుగా శాకాహారం మాత్రమే భుజిస్తూ చాలా నియమనిష్టలు పాటిస్తూ వస్తున్నారు. వీళ్ళందరూ ఇవాళ సంప్రదాయ వస్త్రధారణతో ఆలయంలోకి ప్రవేశించబోతున్నారు. మొదట జగన్నాథుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ తర్వాత రహస్య గదిలోకి వెళతారు. లోపలికి వెళ్ళిన తర్వాత స్వర్ణకారులు, శాస్త్రవేత్తల పర్యవేక్షణలో లెక్కింపు జరుగుతుంది. ఈ ప్రక్రియని మొత్తం వీడియోగ్రఫీ చేస్తారు. కమిటీ సభ్యులతో కలిసి రహస్య గదిలోకి వెళ్లబోతున్న స్నేక్ క్యాచర్స్ పూరి జగన్నాథుడి ఆలయానికి చేరుకున్నారు. మరింత సమాచారాన్ని అక్కడి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
పూరి జగన్నాథ స్వామి రత్న భండార్పై అంతటా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలోనే అక్కడ నాగబంధనం కూడా ఉంది అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకించి స్నాక్ క్యాచెస్ని కూడా అధికార యంత్రాంగం ఇక్కడ స్టాండ్ బైలో ఉంచుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తే స్వామివారి ఆలయం ముందే ధ్వజస్తంభం దగ్గర స్నాక్ క్యాచెర్స్ కూడా ఇప్పుడే ఆలయం దగ్గరికి చేరుకున్నారు. ఆలయం దగ్గరికి చేరుకుని స్వామివారికి పూజలు ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. మొత్తంగా ప్రత్యేక టీషర్ట్స్ ధరించి స్నేక్ క్యాచర్స్ హెల్ప్ లైన్ అని చెప్తూ వాళ్ళు వచ్చినటువంటి పరిస్థితి చూడొచ్చు. పాములు పట్టేందుకు ప్రత్యేక పరికరాలను కూడా తీసుకుని వచ్చారు. ప్రధానంగా ఈ నాగబంధనం ఉన్నది, దానివల్ల అక్కడ పాములు బెడద ఉండే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. దానికి తోడు 1978 నుంచి కూడా దాన్ని ఓపెన్ చేయలేదు. ఈ నేపథ్యంలో చాలా వరకు పాములు కూడా చేరుంటాయనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రత్యేకించి ఆ స్నేక్ క్యాచర్స్తో పాటు వైద్య బృందాన్ని కూడా అందుబాటులో పెట్టారు. వాళ్ళతో మాట్లాడదాం. భయ్యా, మాలూమ్
अभी मीटिंग चल रहा है भाई, मीटिंग के बाद जो डिसाइड होगा बता देंगे आप।
క్యా డ్యూటీ హై ఆప్కా డ్యూటీ క్యా హై?
ड्यूटी सांप अगर निकलेंगे तो पकड़ा जाएगा।
मेंबर का तो कोई नहीं, जितना भी आवश्यक होगा वो जाएंगे सब।
ఓకే, మొత్తానికి ఒక బృందంగా వచ్చారు. ఇప్పుడే మీటింగ్ కూడా అయ్యిందని చెప్తున్నారు. ఆ మీటింగ్లో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు, దాన్ని బట్టి మేము ఫాలో అవుతున్నామని చెప్పి చెప్తున్నారు.